ఈ నెల జనవరి 29వ తేదీన మౌని అమావాస్య వచ్చింది. దీన్ని చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. అన్ని అమావాస్యల కంటే ఈ చొల్లంగ అమావాస్య చాలా శక్తివంతమైనది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్న పాటించడం ద్వారా ఎంతో మంది తమ జీవితాల్లో ధనవంతులయ్యారు. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చొల్లంగి అమావాస్య వస్తుంది కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఇప్పుడు చూద్దాం. రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి అఖండ ధన లాభం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ధన లాభం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. రావి చెట్టు నీడలో నిలబడిన సరే సకల పాపాలన్నీ నశించిపోతాయి. కాబట్టి చొల్లంగ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను సిద్ధింప చేసుకోండి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున తల స్నానం చేయకపోతే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తల స్నానం చేయండి. ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉందని అర్థం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పునీటితో ఇల్లంతా శుభ్రం ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకువస్తుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందు పసుపు నీళ్లను చిలకరించండి. ఇలా చేయడం వల్ల 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అందులోనూ చొల్లంగి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇంకా ఇష్టమైన రోజు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఆడవాళ్లు ఉదయాన్నే తల స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇక మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి ఒక్కరికి నరదృష్టి తగులుతుంది. ఎదుటివారి కళ్ళు మన ఇంటి పైన ఉంటే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్యనాడు ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి దాన్ని మోటాలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికున్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరాలంటే ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఆ వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఆకస్మిక ధన లాభం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజున సాయంత్రం మారు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి కుటుంబాలకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలను అనుభవించవచ్చు, విపరీతమైన ధన లాభాన్ని పొందవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు చల్లంగి అమావాస్యనాడు ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్ల దారం కట్టండి. అనారోగ్య సమస్యలు రాకుండా మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పగులు వేయండి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్యనాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి పెరుగన్నం నైవేద్యంగా సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే నిమ్మకాయ దండలను సమర్పించిన, నిమ్మకాయ దీపాలు వెలిగించిన, అమ్మవారికి కుంకుమ సమర్పించిన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్యనాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం వంటి పనులు అసలు చేయకూడదు. అమావాస్య రోజున ఈ పనులను చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ మౌని అమావాస్య రోజున శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. సాయంత్రం పూట శివాలయానికి వెళ్లి శివాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం సిద్ధించి కుటుంబంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. ఇలా ఈ మౌని అమావాస్య రోజు ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ పరమేశ్వరుడి అనుగ్రహానికి, ఆ లక్ష్మీదేవి కృపకు అందరూ కూడా పాత్రులు కండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.